అందరు మన కూర్చేద్దామనే పెట్టారు.
సౌండ్ బాగాలేదు. గౌరవనీయులు ఇదే నియోజకవర్గానికి సౌండ్ గౌరవనీయులు ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి పెద్దలు రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ నాయిని నరసింహారెడ్డి గారు, TRS party secretary general doctor Keshavarao గారు, గౌరవనీయ ఎంపీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మీ అందరి ముందు ఓట్లు అభ్యర్థిస్తూ టీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబడ్డ మిత్రులు రవీంద్ర కుమార్ గారు, మైక్ బాగలేదురా బాబు, బాగలేదు కదా, సౌండ్ పెంచు బాగా. వేదిక మీద ఉన్నటువంటి